మాఘశుద్ధ చతుర్దశి మహాశివరాత్రి సందర్భముగా GudiBadiTirupati మరియు శ్రీ జగద్గురు సేవా సమితి తలకోన శివాలయంలో 26వ తేదీ మధ్యాహ్నం నుంచి 27వ తేదీ ఉదయం వరకు అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణ మరియు ధన రూపేణ సహకరించదలచిన వాళ్ళు సమాచారంను అనుసరించి దాన ధర్మమును అందించవచ్చును. ఈ కార్యక్రమం నిర్వహించడానికి అందులో సేవా కార్యక్రమంలో వాలంటీర్స్గా సేవ చేయుటకు ఆసక్తి గలవారు తమ పేర్లను ముందుగా నమోదు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనదలచిన గుడి బడి సభ్యులకు వాలంటీర్లుగా శ్రీ జగద్గురు సేవా సమితి తరపున గుర్తింపు కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మహత్తరమైనటువంటి మహాశివరాత్రి పర్వదినాన అన్నదానం చేసిన కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని పురాణోక్తి.